హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? నేను బాగాలేదండి కొంచెం. ఏమైందంటే ఎందుకు బాగోలేదో చెప్తాను. ఇప్పుడు ఏంటమ్మా ఏం బాగాలేదు, ఏంటి నీకేం జరిగింది, నీకు అంత పెద్ద కష్టమేం వచ్చిందే అక్క అంటే చెప్తాను. నేను ఏం చేశాను, మా ఆయనకి నేను ఏదో సపోర్ట్ చేసేద్దామని చెప్పేసి వీడియోస్ చేసి అది పాపులర్ అయినా అవ్వకపోయినా 2-3 సంవత్సరాల క్రితం పెట్టి ఈ ఛానలు సక్సెస్ అయ్యి అవ్వక మళ్ళీ కంటిన్యూ చేద్దాము అని చెప్పి వీడియో చేద్దామంటే ట్రైప్యాడ్ లేదు, కింద పెట్టుకుని జాయేయాల్సి వస్తుందని చెప్పేసి మనం ఏం చేసామంటే వీడియో ట్రైప్యాడ్ ఒకటి బుక్ చేసాము. ఇందులో నేను అంత బిస్కెట్ అయ్యాను, మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు నువ్వు బిస్కెట్ అయితే మాకెందుకు తెల్ల, చాక్లెట్ అయితే మాకెందుకు, ఈ సోదంతా మాకెందుకు, ఈ నసంతా మాకెందుకమ్మా, ఈ వీడియో ఎందుకు మాకెందుకమ్మా, ఎన్ని కష్టాలు అంటారేమో. ఏంటంటే నేను ఆన్లైన్లో ఎంత చక్కగా మోసపోయానో మీకు కూడా చూపిద్దాము. ఒకసారి అమెజాన్ ఆర్డర్స్ కానీ ఏదైనా ఆర్డర్స్ పెట్టేటప్పుడు ఆన్లైన్ ఆర్డర్స్లో మీరు కూడా ఇట్లాగే బిస్కెట్ అయి ఉంటారు కదా ఎప్పుడోసారి, అది నాతో చెప్తాను, నేను మీతో చెప్తున్నా, మీరు కూడా నాతో కమెంట్లో చెప్పేసేయండి. నేను ఎంత బిస్కెట్ అయ్యానంటే ఇది మా ఆయన చక్కగా తినమ్మా ఇంట్లో ఉండమ్మా అంటే నేను వీడియోలు చేసేసి నీకు నేను ఏదో హెల్ప్ చేసేస్తాను అని చెప్పి మా ఆయన డబ్బులన్నీ వేస్ట్ చేయడానికి నేను 1500 పెట్టి ట్రైప్యాడ్ తీసానండి. అంటే మనం తక్కువ కాస్ట్ పెట్టి చేస్తే అది వీడియో సరిగ్గా వచ్చిద్దో రాదో అని చెప్పేసి ఈ ట్రైప్యాడ్ తీసుకున్నాను. అది చూడండి ఎట్లా వచ్చిందో ఒకసారి. నేను 1500ది బుక్ చేస్తే 200ది వచ్చిందనమాట. సో నేను ఎలా బిస్కెట్ అయ్యా అంటే ఇలా బిస్కెట్ అయ్యానండి నేను. ఇది ఏమో పట్టి పట్టకుండా ఇక్కడ చూసారు కదా, దానికి సరిగ్గా లైట్ కూడా లేదు. ఇప్పుడు దీన్ని రీప్లేస్ అయినా చేసి లేకపోతే రీఫండ్ అయినా చేసి మళ్ళీ రీ ఆర్డర్ చేసుకోవడమో ఏదో ఒకటి చెయ్యాలి. మనకెందుకండి ఈ వీడియోస్ అన్నీ, మన ఏమో చాలా లక్ ఉంటే తప్పించి వెళ్ళవు. ఎన్ని సంవత్సరాల నుంచి ట్రై చేసినా అవి వెళ్తాయో వెళ్ళవో కూడా తెలీదు. కాకపోతే మనం ఏదో చేసేద్దామని యూట్యూబ్లో ఇట్లా చేస్తూ ఉంటాము. సో మీకు కూడా ఇట్లా కానీ జరిగితే కొంచెం కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా నాలా అవ్వకుండా కొంచెం జాగ్రత్త పడతారని చెప్పేసి వీడియో చేశానండి. బాయ్.